Parliament ఎన్నికల నేపథ్యంలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ నుంచి వంశీచందర్ రెడ్డి నామినేషన్ వేయనున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ గాలి వీస్తుందని, దేశంలో మళ్లీ కాంగ్రెస్ జెండా ఎగురుతుందని వంశీచందర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో 14 సీట్లు తగ్గవని ఆయన వ్యాఖ్యానించారు. అలాగే 2 లక్షల మెజార్టీతో గెలుపొందుతామంటున్న కాంగ్రెస్ అభ్యర్థి వంశీచందర్ రెడ్డితో మా మహబూబ్ నగర్ ప్రతినిధి రహీం ఫేస్ టు ఫేస్.
వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల నామినేషన్ల పర్వం కొనసాగుతుందని చెప్పవచ్చు. అందులో భాగంగానే ఈ నెల 18 నుంచి 25వ తేదీ వరకు నామినేషన్లు వేయనున్నారు. మహబూబ్ నగర్ నుంచి నిన్న 18వ తేదీన డీకే అరుణ నామినేషన్ వేశారు. ఈరోజు 19వ తేదీన కాంగ్రెస్ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి ఈరోజు నామినేషన్ వేయనున్నారు. ఈరోజు నామినేషన్కి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశీర్వదించడానికి వస్తున్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు మీరు నామినేషన్కి రేవంత్ రెడ్డి వస్తున్నారు. ఈరోజు కార్యక్రమాలు ఎలాంటి ఏమేమి ఉంటాయి?
మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థిగా మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల అందరి సమక్షంలో నా నామినేషన్ దాఖలు చేయడానికి స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్కి రావడం జరుగుతుంది. నేను వారికి అభ్యర్థిగా నా తరపున నామినేషన్ దాఖలు చేయడానికి వస్తున్న తరుణంలో వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రేవంత్ రెడ్డి గారు వస్తున్నారనే మాట విని తెలుసుకొని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ లోక్సభ నియోజకవర్గంలో ఉన్న 7 శాసనసభ నియోజకవర్గాలు కొడంగల్, నారాయణపేట్, మక్తల్, దేవరకద్ర, మహబూబ్ నగర్, జడ్చర్ల, షాద్ నగర్ నుంచి అన్ని గ్రామాల నుంచి ప్రజలు తండోపతండాలుగా స్వచ్ఛందంగా ఇవాళ ఇక్కడికి రావడం జరుగుతుంది. మాకు ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, కార్యకర్తల బలం ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అండతో మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా మేము అభివృద్ధి పరుస్తామని ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలకు హామీ ఇస్తున్నాము. పెద్ద ఎత్తున ఇవాళ రేవంత్ రెడ్డి గారు రాగానే మెట్టుగడ్డ నుంచి క్లాక్ టవర్ వరకు ర్యాలీ ఉంటుంది. క్లాక్ టవర్ దగ్గర రేవంత్ రెడ్డి గారు ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. అనంతరం నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారి అండతో మనం ఈ ఉమ్మడి పాలమూరు జిల్లాని అన్ని విధాలుగా అభివృద్ధి పరుచుకునే సువర్ణ అవకాశం మన నియోజకవర్గ ప్రజలకి ఇవాళ దక్కింది. ప్రజలందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపు, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రజాపాలన చూసి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాల్సిందిగా, నన్ను మహబూబ్ నగర్ ఎంపీగా గెలిపించి మీకు సేవ చేసే అవకాశం కల్పించాల్సిందిగా కోరుతున్నాను.
నిన్న సాయంత్రం బీజేపీ అభ్యర్థి ఏదైతే మాట్లాడుతూ కాంగ్రెస్ కొత్త ప్రభుత్వాన్ని రాష్ట్రంలో కాంగ్రెస్ని ఎన్నుకున్నారు, అలాగే కేంద్రంలో మరోసారి మోడీని కోరుకుంటున్నారని బీజేపీ అభ్యర్థి డీకే అరుణ అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
మొన్న శాసనసభ ఎన్నికలప్పుడు కూడా డీకే అరుణ గారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు అదే మాట అన్నారు. అదే మాటని తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుందని మన అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు కూడా చెప్పిండ్రు. కానీ పట్టుమని 10 స్థానాలలో డిపాజిట్ కూడా రానటువంటి పరిస్థితి. మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 శాసనసభ నియోజకవర్గాలల్లో ఎన్ని శాసనసభ నియోజకవర్గాల్లో డిపాజిట్ వచ్చిందో ఒకసారి భారతీయ జనతా పార్టీ వాళ్ళు చూసుకోవాలి. అసలు నరేంద్ర మోడీ కానీ బీజేపీ కానీ ఎందుకు ఓట్లేస్తారు? ఆ 15 లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసినందుకు ఓట్లేస్తారా? ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలని చెప్పి ఇప్పటి వరకు 10 సంవత్సరాలలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉంటే ఆ ఉద్యోగాలు ఇచ్చిందని ఓట్లేస్తారా? రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని హామీ ఇచ్చి మోసం చేసినందుకు ఓటేస్తారా? దేనికోసం ఓటేస్తారు భారతీయ జనతా పార్టీకి? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సిలిండర్ రేట్ 400 రూపాయలు ఉంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ వాళ్ళు వచ్చినాక దాన్ని 1200 చేసినందుకు భారతీయ జనతా పార్టీకి ఓటేయాలా? దేనికోసం భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి? మరీ ముఖ్యంగా మహబూబ్ నగర్లో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ హోదా తెస్తామన్నారు. జాతీయ హోదా ఏమైంది? జాతీయ హోదా తేనందుకు ఓటేయాలన్నా వాళ్ళకు? ఈ ప్రాంతానికి ఒక్క ప్రాజెక్ట్ అన్నా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వం ఉంటే తీసుకొచ్చిండ్రా? ఒక్క కొత్త రైల్వే లైన్ అన్నా తీసుకొచ్చిండ్రా? ఏమైనా అదనంగా రెగ్యులర్గా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కాక అదనంగా ఒక్క రూపాయి అన్నా మహబూబ్ నగర్కి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చిండ్రా అని భారతీయ జనతా పార్టీ వాళ్ళ నేను కాదు, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు.
గెలుపు ఖాయం అయితే ఎంత మెజార్టీతోన మీరు గెలవబోతున్నారు?
2 లక్షలకు తగ్గకుండా మెజార్టీతో గెలవబోతున్నాం. Thank you.
ఇది మొత్తానికి చూసినట్టయితే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి జాతీయ హోదా కల్పించారా, లేకుంటే ఒక అభ్యర్థికి 15 లక్షలు అకౌంట్లో వేశారా, ఏ ఉద్దేశంతో బీజేపీ వాళ్ళు ఓట్లు అడుగుతారు అని చెప్పి ఏదైతే చల్లా వంశీచంద్ రెడ్డి అంటున్న విషయం ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ షౌకత్తో రహీం, 6TV, Mahabubnagar నుంచి.